ఇప్పుడు ఏదైతే శ్రీనిధి నిధులు errabelli దయాకర్ అతను తన పాలకుర్తి నియోజకవర్గానికి ఈ శ్రీనిధి నిధుల్ని మలుచుకొని అక్కడ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారని చెప్పి చెప్పడం జరిగింది. మీరు కూడా చాలా సార్లు errabelli dayakarrao గారిని కలవడానికి ప్రయత్నించారంటారు, మరి కలిశారా?
లాస్ట్ టైం కలిసినాము. అప్పుడు errabelli dayakarrao సిఎస్ఆర్ ఫండ్స్ ఇచ్చిర్రో ఇయ్యలేదో అప్పుడు మాకు క్లారిటీ తెలియదు. ఇదంతా ఆర్టీఎల్ అవి పెట్టిన కొన్ని బయటకు వచ్చినవి. తర్వాత అప్పుడున్న గవర్నమెంట్ ఏం చేసిందని అంటే, మేము అప్పుడు మా సమస్యల కోసమే కొట్లాడినాం, మా ఎంప్లాయీ సమస్యల కోసం మాత్రమే కొట్లాడే క్రమంలో ఇవాళ బయటకు వచ్చినాయి.
ఓకే. మరి ఎందుకు మీరు ఒక మంచి పని గురించి, మీరు మీ సొంత లాభం గురించి మీరు కష్టపడట్లేరు, ఫైట్ చేయట్లేరు, మీరు ఏదో లేనిపోని ఎలిగేషన్ తీసుకొచ్చి మీరు రుద్దట్లేరు. ఇలాంటి టైంలో మీకు అండగా ఉండాల్సిన ఎంప్లాయీస్ ఎందుకు మీకు అండగా ఉండట్లేదు సార్?
స్వతంత్రోద్యమంలో కూడా చాలా మంది పాల్గొన్నారు, స్వతంత్రం రాకుండా పోలేదు. నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, తెర వెనుక ఉంటారు, ముందు కూడా ఇంత పోరాటం చేయడానికి నా వెనుకలో ఉంటారు.
ముందుకు రావట్లేదు,
నేను చెప్తే కూడా మళ్ళీ వాళ్ళ మీద వీడు చాలా అలిగేషన్స్ పెట్టి, ఒక సమస్య వచ్చిందంటే సాల్వ్ చేయాలి. నాయకుడు అనేవాడు ఎలా ఉండాలంటే తను చేస్తూ మిగతా వాళ్ళను ఫాలో చేయాలి. ఈయన చేయకుండా ఆయన రూల్స్ పెట్టి, ఈయన నాకు రూల్స్ వర్తిస్తావు వర్తించవు, నేను దైవాంశ సంభూతిని అని మాట్లాడడం కరెక్ట్ కాదు.